ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. కాంగ్రెస్ సిట్టింగ్ కీలక నేత రాజీనామాకు సిద్ధం. సీఎం రేవంత్ రెడ్డి ఊహించని జలక్. ఆ వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అలాగే మీరు లైక్ చేసినట్లయితే సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చాలా హాట్ హాట్గా కొనసాగుతున్నాయి. తాజాగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన కామెంట్స్ పెను సంచలనాలు సృష్టించింది. ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీన్మార్ మల్లన్న హాట్ కామెంట్ చేశారు. బీసీల కోసం తన పోరాటం ప్రారంభించినట్టు తెలిపారు తీన్మార్ మల్లన్న. బీసీలకు గెలిపించుకునేందుకు తాను అవసరమైతే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రరావును కూడా కలుస్తానని తెలిపారు తీన్మార్ మల్లన్న. ఆ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రభుత్వం రాబోతుందని కూడా తీన్మార్ మల్లన్న వెల్లడించారు. బీసీలకు అండదండలతో తాను విజయం సాధించానని తీన్మార్ మల్లన్న చెప్పారు. తాను ఓడిపోతానని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి అమెరికా నుంచి ఫోన్ చేశారని కూడా గుర్తు చేశారు తీన్మార్ మల్లన్న. కానీ తనకు బీసీలు అండగా నిలిచారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు తీన్మార్ మల్లన్న. రాహుల్ గాంధీ ఇచ్చిన మాటను అమలు చేసి తీరాల్సిందేనని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తున్నానని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షాల పార్టీ అందరినీ ఏకంగా చేస్తానని కూడా వార్నింగ్ అయితే ఇచ్చారు తీన్మార్ మల్లన్న. తెలంగాణ బీసీలకు అన్యాయం జరిగితే తొక్కిపట్టి నారా తీస్తానని, తెలంగాణ బడ్జెట్లో బీసీ సమాజానికి తొమ్మిది వేల కోట్లు మాత్రమే కేటాయించడం నిప్పులు చెరిగారు. విచారణలో కుల సంఘాలకు యాభై కోట్లు ఇస్తారని నిలదీశారు. అయితే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇలా మాట్లాడడం ఆయన కేసీఆర్ టచ్లోకి వెళ్ళినట్లు కూడా కొంతమంది భావిస్తున్నారు. ఆయనతో త్వరలోనే పని చేయబోతున్నారని కామెంట్స్ అయితే చేస్తున్నారు.